భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై ఐదు రాజ్యాంగం ప్రారంభం నాటికి ప్రస్తుత హైకోర్టుల అధికార పరిధి మరియు అధికారాలను వివరిస్తుంది. కథనం యొక్క వివరణ ఇక్కడ ఉంది. అధికార పరిధి మరియు చట్టం నిర్వహణ. ప్రస్తుతం ఉన్న హైకోర్టుల అధికార పరిధి మరియు అవి నిర్వహించే చట్టాలు రాజ్యాంగం ప్రారంభానికి ముందు ఉన్నట్లే ఉంటాయి. దీని అర్థం రాజ్యాంగం ద్వారా అధికారం పొందిన సముచిత శాసనసభ ద్వారా ఏదైనా చట్టం ద్వారా సవరించబడకపోతే హైకోర్టులు రాజ్యాంగం అమలులోకి రాకముందు అదే అధికార పరిధి మరియు చట్టాల క్రింద పనిచేస్తాయి. న్యాయమూర్తుల అధికారాలు. హైకోర్టులలో న్యాయ నిర్వహణకు సంబంధించి న్యాయమూర్తుల అధికారాలు, కోర్టు నియమాలను రూపొందించే అధికారం మరియు సిట్టింగ్లను కోర్టు మొత్తం మరియు వ్యక్తిగత న్యాయమూర్తులు లేదా డివిజన్ కోర్టులు రెండూ కూడా అలాగే ఉంటాయి. అసలు అధికార పరిధికి సంబంధించిన నిబంధన. ఆదాయానికి సంబంధించిన విషయాలపై హైకోర్టుల అసలు అధికార పరిధికి సంబంధించి రాజ్యాంగానికి ముందు తక్షణమే ఉన్న ఏవైనా పరిమితులు లేదా ఆదాయ సేకరణలో చేసిన చర్యలకు సంబంధించి ఎటువంటి పరిమితులు వర్తించవని పేర్కొంటూ ఒక నిర్దిష్ట నిబంధన ఉంది. దీని అర్థం రాజ్యాంగం ప్రారంభమైన తర్వాత హైకోర్టులు ఈ విషయాలపై వాటి అసలు అధికార పరిధిలో పరిమితం చేయబడవు. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల ఇరవై ఐదు రాజ్యాంగానికి ముందు హైకోర్టుల యొక్క న్యాయపరమైన అధికారాలు మరియు అధికార పరిధి యొక్క కొనసాగింపును నిర్ధారిస్తుంది. అదే సమయంలో రెవెన్యూ విషయాలకు సంబంధించి వాటి అసలు అధికార పరిధిపై ముందుగా ఉన్న పరిమితులను కూడా తొలగిస్తుంది. భారత సంవిధానము భాగము ఆరు, రాజ్యములు. అధ్యాయము ఐదు, రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల ఇరవై ఐదు ప్రస్తుతమున్న ఉన్నత న్యాయస్థానముల యొక్క అధికారిత. ఈ సంవిధాన నిబంధనలకును అందుకు సంబంధించిన శాసనమండలి ఈ సంవిధానము ద్వారా ప్రదత్తమైన అధికారములను పురస్కరించుకుని చేసిన ఏదేని శాసనము యొక్క నిబంధనలకును అధ్యధీనమై ప్రస్తుతమున్న ఏదేని ఉన్నత న్యాయస్థానము యొక్క అధికారితను, అందు అమలు జరుపబడు శాసనమును మరియు ఆ న్యాయస్థానము యొక్క నియమావళిని చేయుటకును ఆ న్యాయస్థానపు ఉపవేశనములను ఏక న్యాయాధీశునిగా విభక్త న్యాయస్థానములలో గాని ఉపవిష్టులగు ఆ న్యాయస్థానము సభ్యుల ఉపవేశనములను క్రమబద్ధపరచుటకును గల ఏదేని అధికారముతో సహా ఆ న్యాయస్థానములో న్యాయపాలన విషయమును అందలి న్యాయమూర్తులకు గల ఆయా అధికారములను ఈ సంవిధాన ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము ఎట్లుండెనో అట్లే ఉండును.
అయితే ఈ సంవిధాన ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము రెవెన్యూకు సంబంధించిన లేక దానిని వసూలు చేయుటలో ఉత్తర్వు ఇవ్వబడిన లేక చేయబడిన ఏదేని కార్యమునకు సంబంధించిన ఏ విషయమును గూర్చి అయినను ఏదేని ఉన్నత న్యాయస్థానము ఆరంభిక అధికారితను వినియోగించుట ఏ నిర్బంధనకు లోనై యుండెనో ఆ నిర్బంధన అట్టి అధికారితను వినియోగించుటకు ఇక ముందు వర్తించదు. The Constitution of India. Part six. The States. Chapter five. The High Courts in the States. Article two hundred twenty-five. Jurisdiction of existing High Courts. Subject to the provisions of this Constitution and to the provisions of any law of the appropriate legislature made by virtue of powers conferred on that legislature by this Constitution, the jurisdiction of, and the law administered in, any existing High Court, and the respective powers of the judges thereof in relation to the administration of justice in the court, including any power to make rules of court and to regulate the sittings of the court and of members thereof sitting alone or in division courts, shall be the same as immediately before the commencement of this Constitution. Provided that any restriction to which the exercise of original jurisdiction by any of the High Courts with respect to any matter concerning the revenue or concerning any act ordered or done in the collection thereof was subject immediately before the commencement of this Constitution shall no longer apply to the exercise of such jurisdiction.